విఠల పండరినాథ విఠల
పండరినాథ విఠలా.
పండరినాథ విఠల.
అక్కడ ఉన్న పాండురంగడు ఇక్కడ ఉన్నాడే, ఇక్కడ ఉండి హృదయము లోపల వెలుగుతున్నాడే.
అక్కడ ఉండే పాండురంగడు ఇక్కడ ఉన్నాడే, ఇక్కడ ఉండే హృదయము లోపల వెలుగుతున్నాడే.
అక్కడ ఉన్న పాండురంగడు ఇక్కడ ఉన్నాడే, ఇక్కడ ఉండే హృదయము లోపల వెలుగుతున్నాడే.
అక్కడ ఉన్న పాండురంగడు ఇక్కడ ఉన్నాడే, ఇక్కడ ఉండే హృదయము లోపల వెలుగుతూ ఉన్నాడే.
ఇక్కడ ఉండి హృదయము లోపల వెలుగుతున్నాడే.
ఇక్కడ ఉండే హృదయము లోపల వెలుగుతున్నాడే.
పాండురంగ విఠల పండరినాథ విఠల.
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 విఠల విఠల పాండురంగ విఠల.
విఠల విఠల పాండురంగ విఠల.
విఠల విఠల పాండురంగ విఠల.
విఠల విఠల పాండురంగ విఠల.
విఠల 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 గణేష్ మహారాజ్ కి, గణేశ్వర భగవాన్ కి
పాండురంగ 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 పాండురంగ. జై. జై.
మొట్టమొదటగా మాన్యులు రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. మొదలు రామనస్మరణతో వారు భజన ప్రారంభించారు. దాని తర్వాత మరి కృష్ణునికి వస్తా అనుకుంటే కృష్ణ పరమాత్మ స్వరూప లీలామృతమైనటువంటి పాండురంగనామం పరమ పుణ్యధామం, దాన్ని చక్కనైనటువంటి వారు మనల్ని తరింపజేయడంలో ఎలాంటి సందేహం లేదు. మరి అటువంటి నిజంగా స్తోమతం ఏది కూడా కాదు.
గురు చరణాల అనుగ్రహంతో ఉన్న మీరు ప్రజాసేవలో మమేకమై ఆధ్యాత్మిక సేవకు ఎంతో చేయూతనిస్తూ మీకు వ్యక్తిగత వ్యాఖ్యాతగా మీకు అభినందనీయ బ్రాహ్మణిగా ఆశీస్సులు అందజేస్తూ స్వామివారి యొక్క ఆశీస్సులు.
ఈ స్టేజ్ మీద ఇప్పుడు sangareddy లో చాలా మంది చూసిండ్రు, కానీ ఈ స్టేజ్ మీద జయప్రకాష్ రెడ్డి యొక్క అంతరంగం ఏమో చూసిండ్రు కదా, లోపట ఎవరున్నారో చూసిండ్రా? అక్కడ ఉన్నా ఇక్కడ ఉన్నా లోపట ఉన్నది పాండురంగడే అని చెప్పేసిండు. అటువంటి సహృదయత ఇంకా ఇంకా పెరగాలి, ఇంకా ఇంకా వృద్ధి పదంలో చక్కగా భగవత్ సేవలో రాణించాలి. కార్యక్రమము అంటే sangareddy, sangareddy అంటే చక్కగా లైట్ల ప్రకాశంలో వెలుగుతున్న ఆయన తూర్పు జయము ప్రకాశం మూడు ఉంటాయి ఇక్కడ. కాబట్టి ఎక్కడ ఎక్కడ కార్యక్రమం అయినా మొత్తం నిండా లైట్లు, ఆ దేవుళ్ళు ఎట్లుంటారో మనకు తెలియదు కానీ బయటనైతే మస్తు కనబడుతుంటారు దేవుళ్ళు, మొత్తం నిండా లైట్లు కనిపించి. అంటే ఒక ఇంట్లో ఉత్సవం ఎట్లా చేసుకుంటామో ఆయన ఇంట్లో ఉత్సవం అయితే సత్యనావ్రతం అయితే అంత గట్టిగా చేయడు. కాకపోతే బ్రాహ్మణులు పిలిచి మనిషి ఇష్టం వచ్చిన పైసలు ఇస్తాడు, ఉంటే జేబులో ఉండాలి, ఉంటే ఇస్తాడు, లేకపోతే అంత ఆర్భాటం చేయడు. కానీ బయట భగవత్ సేవా కార్యక్రమాలంటే పూర్ణంగా ఆయన ఎక్కడ కనపడడు, కానీ అంతర్లీనంగా ఆ భగవత్ సేవా కార్యక్రమంలో పూర్ణంగా పాల్గొ పాల్గొంటాడు ఆయన. దానికి సంబంధించి ఆయనకు భక్తి ఉన్నదా లేదా అని అనుకోవడం అనేది వ్యర్థమైన విషయం. భక్తి ఉంటేనే పైసలు ఖర్చు పెట్టాలి, లేకుంటే ప్యాకాట ఆడుకుంటే ఖర్చు పెట్టరాదా. కాబట్టి అది ఉన్నది కనుకనే అప్పు చేసో సప్పు చేసో ఖర్చు పెడుతున్నాడు. అందరినీ ఆనందపరిచేటువంటి హృదయం కలిగినటువంటి జయప్రకాశుడు. మరి ఎంత మంచి భజన మీరందరూ ఊహించుకోలేదు, ఆయన భజన చెప్తారా అని అనుకున్నారు. ఆయన నిజంగా ఇప్పుడు కొంచెం అలసిపోయి వచ్చిన నిజంగానే భజన చెప్తే మీరంతా లేచేగరారు, ఇంకా అట్లా ఉంటుంది. కాబట్టి అది కూడా ఒకసారి ఆ ప్రోగ్రాం కూడా మనం పెట్టుకుందాం తప్పకుండా అని తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఆయనకు ఇంకా హృదయంలో భగవంతుని యొక్క స్థానం ఇంకా పదిలమై చక్కటి వాగ్ధోరణి, చక్కటి భవిష్యత్తును అందించాలని గురువుగారిని మరి సిద్ధి వినాయకుడిని నారాయణ స్మరణపూర్వక అర్థిస్తూ, తర్వాత శ్రీనివాస జోషి గారి యొక్క అన్నమయ్య కీర్తన వెళ్ళి విని నేను ఒక రెండు నిమిషాలు లోపలికి వెళ్ళొస్తాం మేము. అప్పటి వరకు నడిపిస్తుంది కార్యక్రమం, నడుస్తూ ఉంటుంది, ప్రదోష పూజ అటు జరుగుతుంది కనుక ఆ కీర్తన వెళ్ళి విన్న తర్వాత మనం బయలుదేరదాం. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మన భక్తులు మూడు రోజుల నుంచి కార్యక్రమంలో ఉన్నారు. రేపటికి చివర లక్ష మోదక హవనం ఇక్కడ చేసినారు. zaheerabad అమ్మలు, మన భక్తులైనటువంటి అమ్మలు, శిష్యులైన అమ్మలు అందరూ కూడా కూర్చొని లక్ష మోదకాలు కట్టినారు.
తర్వాత అందరూ భజన, దాదాపుగా నూట యాభై మంది బ్రాహ్మణులు ఏకకంఠంతో చక్కటి రుద్రపారాయణము, శ్రీసూక్త పారాయణము, మోదక హవనము, ఎడతెరిపి లేకుండా ఛాయ, అంతటి చక్కటి భోజనం, వీటన్నిటికీ వసతి ఇక్కడ ఇచ్చినటువంటి ఆ యొక్క సిద్ధి వినాయక స్వామి అనుగ్రహం అందరి మీద ఎల్లప్పుడూ ఉంటుంది అని ఆశిస్తూ తదుపరి శ్రీనివాస్ జోషి గారి పాట మొదలయ్యే ముందు మా జయప్రకాష్ రెడ్డి ఒక మాట అందిస్తాడు.
రమ్మని పిలిచిండు. జనరల్గా స్వామీజీ ఎప్పుడు రమ్మని పిలివాడు. మా తోపాజీ అనంత్ కిషన్ గారికి మెసేజ్ వచ్చింది, స్వామీజీ రమ్మన్నాడు, zaheerabad ఇదే ఇక్కడ విఘ్నేశ్వర దేవాలయంలో ఇక్కడ మూడు రోజులు ఉంటున్నారు అని చెప్పి మా తోపాజీ కిషన్ సేట్ అడిగిన, జనరల్గా స్వామీజీ ఎట్లున్నాడు రా అని అడుగుతాడు. మరి ఇదేంది సార్ ఖచ్చితంగా రా రమ్మని పిలిచిండు. సరే, మనకి నిరంతరం ఉండే టెన్షన్లు ఉంటాయి, పోయి రావాల్సిందని అని అనుకొని రావడం జరిగింది. సరే, స్వామీజీ గారు పక్క పోయినకి ఏం ఆదేశిస్తుందో చూస్తూ చూస్తాను. ప్రాబ్లం ఏంటంటే స్వామీజీ గారు నాకేం చెప్పారు, అదే పెద్ద సమస్య. అది చెప్తే స్వామీజీ గారికి టెన్షన్ ఏంటంటే వీనికి ఏదైనా చెప్తే ఆయనతో టెన్షన్ పడతాడు, అప్పుడు సపోజ్ చేస్తాడని చెప్పాడు. అది ప్రాబ్లం చెప్పాడు, అది ప్రాబ్లం. కొన్ని సంవత్సరాలు నేను కొన్ని చాలా సంవత్సరాల నుంచి నేను చూస్తున్నాను. సరే, నేను దేవుని నమ్ముతానా నమ్మనా, నాకు భక్తి ఉందా లేదా అనే దాంట్లో చర్చకు పోను. దేవుడు అంటే ఒక నమ్మకం, మన విశ్వాసం. దేవుడు ఉన్నాడు అనుకుంటేనే మనం జీవిస్తాం. నాకు తెలిసిన నాలుగు మాటలు, ఉన్నాడు అనుకునే మనం బ్రతుకుతాం, లేడనుకుంటే ఒక సెకండ్ కూడా బతకలేం మనం. అదొక ధైర్యం, అదొక బలం, అదొక విశ్వాసం, అదొక నమ్మకం, అదే దేవుడు అంతే. చివరిగా దేవుడు అంటే ధర్మం, మతం కాదు. ఇది మనం అమ్మ అక్కడ మీరు వారు సెల్ ఫోన్ చూస్తున్నారు ఒక సెకండ్. దేవుడు అంటే భగవంతుడు అంటే ధర్మం. ధర్మం అంటే ఏంటిది? ధర్మం ధర్మం అంటే ఏంటిది నాకు తెలియదు కాబట్టి మేము అడుగుతున్నాం. స్వామీజీ చెప్పొద్దు, మీరు చెప్పాలి. ఏంటి ధర్మం అంటే ఏంటి?
ఆ? ధర్మం అంటే దానం అని నేను అనుకుంటున్నాను. ఇతరులకు ఉపయోగపడేదే ధర్మం. దేవుడు కోరుకునేదే అది. దేవుడికి ఏంది, ఒకరికి సాయం చేసినామా ఒకరికి ఆదుకున్నామా అన్నది ధర్మం. దేవుడు అదే కోరుకుంటాడు, అంతే కదా. అది నాకు తెలిసిన కాబట్టి నేను మీకు చెప్తున్నాను. అందుకే దేవుడు భగవంతుడు అనేది ధర్మం, మతం కాదు అని నాకున్న మిడిమిడి జ్ఞానంలో నాలుగు మాటలు చెప్పడం జరిగింది. కరెక్ట్ రాంగా స్వామీజీ గారు క్లియర్ చేయాలంతే.
మధ్యలో నాకు పరీక్ష పెడుతుంది. ధర్మం అంటే ఏమిటి అని ఒక ప్రశ్న వేసినారు. దానము, పరోపకారము, దయ, మైత్రి, ప్రేమ ఇవన్నీ ధర్మములోని ఒక భాగాలు. మహాస్వామి కరపాత్రిజీ స్వామి వారు ధర్మము అనే విషయంలో ఆయన పేరు ధర్మ సామ్రాట్ ఆయనకు బిరుదు. కాశీ స్వామి వారు వారు ప్రచారం చేస్తూ ధర్మం గురించి మాట్లాడుతూ ఉంటే ఒక ఆయన ప్రశ్న వేశాడు, మీరు ధర్మంగా ఉండండి, ధర్మంగా ఉండండి అంటే మాకు ధర్మం ఎట్ట తెలవాలి? మాకు ధర్మం అనేది లోపల ఎప్పుడు ఎలా తెలుస్తుంది? మీరు ధర్మాన్ని నిర్వచించండి అంటే ధర్మానికి డెఫినేషన్ చెప్పలేము నాయన. అయినా నేను కొంచెం నీకు ఉదాహరణతో చెప్తాను. మీ ఇంట్లో నువ్వున్నావు, నీ భార్య ఉంది, మీ తల్లి ఉంది, నీ కోడలుంది, నీ బిడ్డ ఉంది, నీ మనమరాలు ఉంది. నీవు ఇవే కండ్లతోటి వీళ్ళందరినీ చూస్తావు, ఇదే చేతితోటి వాళ్ళందరినీ స్పృశిస్తావు. ఎవరిని స్పృశించినప్పుడు ఇంకో భావన లేకుండా ఉంచుతూ కాపాడుతుందో నీ లోపల దాని పేరు ధర్మము అని చెప్పింది. అది ధర్మం అంటే గొప్పనైనటువంటి అనుసరణీయమైన విధానము ధర్మము. మనము దాన్ని తప్పకుండా ఉండడమే మన ధర్మం. కాబట్టి పరోపకారము ధర్మంలోని ప్రధాన భాగం. పరోపకారాయ పుణ్యాయ పాపాయ పరపీడనం. ఇతరులకు కీడు చేస్తే పీడ, అది పాపమవుతుంది. ఇతరులకు ఏ విధంగా మేలు చేసినా అది పుణ్యం అవుతుంది. పుణ్యము ధర్మంలోని భాగమే. మరి చక్కటి సమన్వయంతో మాట్లాడినటువంటి జయప్రకాష్ రెడ్డికి మీ అందరి తరఫున కూడా ఒకసారి భగవంతుని ఆశీస్సులు ఆయనకు లభించాలని తెలియజేస్తూ ఇక అన్నమయ్య కీర్తన విందాం.
పరమేశ్వర భగవానికి, సీతారామచంద్ర భగవానికి, విఘ్నేశ్వర భగవానికి, పవన సుత హనుమానికి, గరుత్మంత భగవానికి, దుర్గా భవానీ మాతాకి.
నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
నమ శివాయ నమ
నమ శివాయ ఓం నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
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 నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
రామ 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 సీత.
రామ రామ రామ
సీత.
రామ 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 సీత.
రామ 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 సీత.
రామ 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 సీత.
రామ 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 సీత.
ఓ రామ నీ నామము, ఆ ఓ రామ నీ నామము తలచిన మాకెంతో ఆనందము.
ఓ రామ నీ నామము, ఆ ఓ రామ నీ నామము తలచిన మాకెంతో ఆనందము.
తలచిన మాకెంతో ఆనందము.
తలచిన మాకెంతో ఆనందము.
ఓ రామ శ్రీరామ జయ రామ రఘురామ.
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 రఘురామ నీ నామము, ఆ రఘురామ నీ నామము తలచిన మాకెంతో ఆనందము.
ఓ రఘురామ నీ నామము, ఆ రఘురామ నీ నామము
తలచిన మాకెంతో ఆనందము.
తలచిన మాకెంతో ఆనందము.
తలచిన మాకెంతో ఆనందము.
విఠల విఠల
విఠల
విఠల విఠల
విఠల విఠల
విఠల విఠల
విఠల విఠల
విఠల విఠల
విఠల విఠల
విఠల విఠల అంటే పాండురంగ అన్నాడు.
ఆ
విఠల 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 విఠల
పాండురంగ
పాండురంగ
పాండురంగ విఠల పండరినాథ విఠల
పాండురంగ విఠల పండరినాథ విఠల
పాండురంగ విఠల పండరినాథ విఠల
పాండురంగ విఠల పండరినాథ విఠల
పండరినాథ విఠల.
పండరినాథ విఠల.
పాండు
అక్కడ ఉన్న పాండురంగడు ఇక్కడ ఉన్నాడే, ఇక్కడ ఉండి హృదయము లోపల వెలుగుతున్నాడే.
అక్కడ ఉండే పాండురంగడు ఇక్కడ ఉన్నాడే, ఇక్కడ ఉండే హృదయము లోపల వెలుగుతూ ఉన్నాడే.
అక్కడ ఉన్న పాండురంగడు ఇక్కడ ఉన్నాడే, ఇక్కడ ఉండి హృదయము లోపల వెలుగుతున్నాడే.
అక్కడ ఉన్న పాండురంగడు ఇక్కడ ఉన్నాడే,
ఇక్కడ ఉండే హృదయము లోపల వెలుగుతూ ఉన్నాడే.
ఇక్కడ ఉండి హృదయము లోపల వెలుగుతున్నాడే.
ఇక్కడ ఉండే హృదయము లోపల వెలుగుతున్నాడే.
పాండురంగ విఠల పండరినాథ విఠల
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 విఠల విఠల పాండురంగ విఠల
విఠల విఠల పాండురంగ విఠల
విఠల విఠల పాండురంగ విఠల
విఠల విఠల పాండురంగ విఠల
విఠల విఠల విఠల విఠల విఠల విఠల విఠల విఠల.
పాండురంగ పాండురంగ పాండురంగ
పాండురంగ.
బోలో గణేష్ మహారాజ్ కి, విఘ్నేశ్వర భగవాన్ కి.
జై.
జై. మొట్టమొదటగా మాన్యులు రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. మొదలు రామనస్మరణతో వారు భజన ప్రారంభించారు. దాని తర్వాత మరి కృష్ణునికి వస్తా అనుకుంటే కృష్ణ పరమాత్మ స్వరూప లీలామృతమైనటువంటి పాండురంగనామం పరమ పుణ్యధామం, దాన్ని చక్కనైనటువంటి వారు మనల్ని తరింపజేయడంలో ఎలాంటి సందేహం లేదు. మరి అటువంటి నిజంగా.